నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇటీవల మనం చూసుకుంటే సోషల్ మీడియాలో మనం చూసుకుంటే కొన్ని యాప్లు అయితే రావడం జరిగింది. ఆ యాప్లలో పరిచయమైన వ్యక్తులు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ముఖ్యంగా పరిచయం అయితే సోషల్ మీడియాలో పెంచుకుంటూ ఉన్నారు. కడప జిల్లాకు సంబంధించిన ఒక వ్యక్తి కూడా మనం చూసుకుంటే సోషల్ మీడియాలో ఒక మహిళ పరిచయం అయ్యింది. ఆ పరిచయం ఏర్పడిన తర్వాత ఆ యొక్క వ్యక్తి తనను మోసం చేశాడని చెప్పి ఆమె అయితే కేసు పెట్టడం జరిగింది. వివరాలేకి వెళితే భీమడోలు మండలం ఆగడాల లంకకు చెందిన మహిళకు ఈలో ఈలో యాప్ ద్వారా కడప జిల్లాకు చెందిన నారుబోయిన రాజశేఖర్ పరిచయమయ్యాడు. తనకు మాయమాటలు చెప్పి ఒక లక్ష అరవై వేల తొమ్మిది వందల రూపాయలు కాజేశాడని ఆమె ఆరోపించింది. బాధితురాలి ఫిర్యాదు మేరకు గుండుగోలనులో నిందితుడిని అరెస్టు చేశామని డిఎస్పి శ్రావణ్ కుమార్ గారు తెలియజేశారు. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే సోషల్ మీడియా వేదికగా ఇటువంటి మోసాలు ఎక్కువైపోతూ ఉన్నాయి. ముఖ్యంగా సోషల్ మీడియా వాడే మహిళలు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంది. ఎందుకంటే మీరు ఏమాత్రం చనువు ఇవ్వంది మగవాళ్ళైతే ధైర్యం చేయలేరన్నమాట. మీరు ఒక్క రవ్వ చనువు ఇచ్చారంటే కానీ మోసం చేయడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా అమ్మాయిలు, మహిళలు సోషల్ మీడియా వాడుతూ ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. పెద్దవాళ్ళు కూడా అంటూ ఉంటారు కదా, ఆడవాళ్ళు అలసియకపోతే కానీ మగవాడు ఏమి చేయలేరని చెప్పేసి. ఆడవాళ్ళు చనువు ఇస్తేనే మగవాళ్ళు అయితే సోషల్ మీడియాలో పరిచయమైన తర్వాత కూడా ఇలాంటి మోసాలకు పాల్పడుతూ ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.